మంచిదండి. దేవుని దేవుని దేవునికి మహిమ. చూడండి ప్రియమైన బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనం చదువుకున్న రీతిగా ముప్పై ఐదవ అధ్యాయం పద పద్నాలుగవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. వెలుగు కొరకు దీపవృక్షము, దాని ఉపకరణములు, దాని ప్రదీపములు, దీపములకు తైలం అంట.
తైలం
అంటే దీపములకు ఏం కావాలి?
తైలం.
తైలము లేనిది దీపం వెలిగిద్దా? వెలగదు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, దీపమునకు తైలము ఎంత అవసరమో మనకు దేవుని వాక్యము అంతే అవసరమని గ్రహించాలి. మనం ఎప్పుడు చదువుకుంటాం కదా ఒక మాట, ఏం మాట అది చెప్పాలి? నరుని ఆత్మ
యెహోవా పెట్టిన దీపం.
చదువుకుంటాం కదా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన, మరి దేవుడు పెట్టిన దీపం వెలగాలంటే ఆ దీపానికి ఏం కావాలి?
తైలం కావాలి.
దీపానికి తైలం కావాలి. మరి నీ దీపం వెలగాలంటే ఏం కావాలి? ఏమొద్దయ్యా, ఈరోజు కూలికి వెళ్తే ఒక మూడు వందలు వస్తే చాలు అంటారా? ఆ దీపం ఆటోమేటిక్ వెలిగిపోతుంటారా? అలాంటి దీపాలన్నీ నరకంలో అల్లాడుతున్నాయి పాపం. అవి ఎప్పుడు మండుతూనే ఉన్నాయి పాపం. నిత్యం అగ్ని ఆరదు, పురుగు చావదు, వాటి అగ్ని ఆరదు. ఆత్మదీపాలు మనిషి అంతా ఉండవు, ఏడుతూనే ఉంటాయి. ఎక్కడి రాయి నరకంలో ఈ దీపాలన్నీ అంటే భూమి మీద డబ్బు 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 కొట్టుకున్న ఆత్మలన్నీ ఎక్కడ అల్లాడుతున్నాయి?
నరకం.
నరకంలో అల్లాడుతున్నాయి. ఎక్కడమ్మా? ఈ దీపాలన్నీ డబ్బుతో వెలిగించబడ్డాయండి భూమి మీద. దేంతో? డబ్బుతో వెలిగించబడ్డాయి. వీడికి డబ్బు వస్తే చాలు, అబ్బు ఎక్కడ లేని కళంతా వీడి మొహంలోనే కనపడుతుంది, ఏమన్నా మొహంలోనే కనపడుతుంది. ఇక అంటే ఈ ప్రాణానికి ఉద్యమం ఎక్కడొచ్చింది? డబ్బును చూడగానే. అదేంటి పాస్టర్ గారు, డబ్బు ఎవడికి ఇష్టం ఉండదండి? మనకి ఇష్టం ఉండదండి. మనకి దేవుని పని చేయడానికి డబ్బు, దేవుని పని తర్వాత అవునా కదా? మన్నాకైతే దేవుని పనికి ఉపయోగం. పౌలు భక్తులు అంటాడు, ఏమంటాడండి చెప్పండి? ఫిలిప్పీయుల పత్రిక చదువుకుందాం, అక్కడ ఆ మాట ఉంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనం ఏం చేయాలంటే మన దేవుని యొక్క దీపం వెలిగించబడాలి అంటే తైలము అవసరము, అది ఎంత వాస్తవమో అలాగే మానవ హృదయము వెలిగించబడాలి, నిరంతరము దేదీప్యమానంగా సంతోషంగా ప్రకాశించాలి పరలోకములో. అంటే దే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని తెలుసుకున్న మనము ఆ దేవుని వాక్కు వలనే మానవ హృదయం ఏమైందండి? నిత్యము వెలిగించబడిద్ది. ఆ సత్యం మనం గ్రహించాలి, నిత్యం వెలిగించబడిద్ది. చూడండి ఫిలిప్పీయుల పత్రిక నాలుగవ అధ్యాయము పది నుంచి చదువుకుందాం. పౌలు భక్తుని యొక్క ఆశ ప్రతి ఒక్కరం కలిగి ఉండాలి. అలా ఉన్నట్టయితే మనం కూడా దేదీప్యమానంగా పరలోకంలో వెలిగించబడతాం, ఈ లోకంలో కూడా దేవుని సాక్షులుగా వెలిగించబడతాం. చూడండి, చదువుకుందాం. పదో వచనం చూడండి.
నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసా
ఫిలిప్పీ ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగు పదేగా,
కాదు.
మూడు పది చదవండి. మూడు పది. ఏ విధము చేతనైనా,
ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానుభవము గలవాడినై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టితో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఇది పౌలు భక్తుల మాట. సమస్తాన్ని ఎట్టించుకున్నాడంట ఆయన?
పెంటగా
తనకున్న డబ్బుని, బంగారాన్ని, వెండిని, ఆస్తుల్ని, అంతస్తుల్ని, బంధుత్వాన్ని, బలగాన్ని, ఆరోగ్యాన్ని, ఏదైనా సరే పౌలు దృష్టికి ఎలా ఉంది?
పెంటగా.
చివరికి తనను తనని కూడా లెక్క చేసుకున్నవాడు కాదు. తనను తనంటే ఆరోగ్యాన్ని కూడా ప్రార్థన చేశాడు ఆరోగ్యం కొరకు. ఎందుకంటే అది ఎందుకు? దేవుని పని చేయడానికి. నా కృప నీకు చాలన్నాడు. ఇక అక్కడ నుంచి పౌలు భక్తుడు మౌనంగా ఉండిపోయాడు. అక్కడ నుంచి ఏమైనా పౌలు భక్తుడు ఎలా ఉన్నాడు? ఆరోగ్య విషయం కూడా ప్రార్థన చేయలేక నా కృప నీకు చాలన్నాడు ప్రభు వారికి. ఆయన చెప్తాను నేను ఎంతకాలం బ్రతకాలో అంతకాలం బ్రతుకుతా అంటే, అందుకని అంటున్నాడు నేనేమై ఉన్నానో అది దేవుని కృపయే అంటున్నాడు పౌలు భక్తుడు. నాలో బలహీనత ఓ భయంకరంగా నన్ను వేధిస్తుండొచ్చు, నేను కూర్చుంటే లేవలేకపోవచ్చు, లేస్తే కూర్చోలేకపోవచ్చు, ఎక్కువ దూరం నడవలేకపోవచ్చు, ఆయాసం రావచ్చు. అయినా సరే నేనేమై ఉన్నానో అది నా దేవుని కృప. దేవుని భక్తుల యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? కొంతమంది ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవుని మాటలు అక్కర్లేదు వాళ్ళకి. దేవుని పనుల కంటే ఎక్కడలేని నీరసం, ఆయాసం. పాటర్ గారు పాటర్ గారు నేను వద్దాం అనుకున్నాను కానీ పాటర్ గారు ఇప్పుడు తలకాయ నొప్పిగా ఉందండి, నేను వద్దాం అనుకున్నాను కానీ ఇప్పుడేనండి బంధువులు వచ్చారు, నేను వద్దాం అనుకున్నాను, ఏం చేస్తాం అప్పుడు అప్పులో వచ్చి గొడవ చేసి మనష ఎక్కడ లేని సాకులు ఎక్కడ వస్తాయి రా బాబు అంటే దేవుని పని అంటేనే వస్తాయి.
ఈ హృదయాలు దేని చేత మండుతున్నాయి అంటే డబ్బు చేత. దేని చేత? ఈ ఈ హృదయ ఈ డబ్బు చేత వెలిగే వాళ్ళు నిత్య నరకాగ్ని చేత నిత్యము వేధించబడడానికి సిద్ధంగా ఉన్నామని సాక్ష్యం ఇస్తున్నారు అంతే. బాబో, నేను దేవుని కొరకు దేవుని వాక్యం ప్రకటించడానికి, దేవుని వాక్యం బ్రతుకు మార్చుకోవడానికి భూమి మీదకి రాలా. సంపాదించామా, తిన్నామా, నలుగురికి మా వాళ్ళ కూడబెట్టామా, సత్తే తక్కిడో బీకిడో ఎవడికి తెలుసు అండి? అమ్మ సత్యం అవుతుందని తెలుసా మనకి? తెలియదు కదా. తక్కిడో బీకిడో ఎవడికి తెలుసు అండి? మాకెందుకండి దేవుడా? అవసరమా మాకు ఆ దేవుని ఏమను మరి? మా డ్వాక్రా, మరి డ్వాక్రా ఎంత కట్టాలండి ఒక్కొక్కరు నెలకి? రెండేళ్ళు మూడేళ్ళు. మేమైతే ఐదు వేల నాలుగు వందలు. ఎంత మేమైతే? పాపం పాస్టర్ అనేది ఏం లేదు, మా డ్వాక్రాలు చాలా మంచివాళ్ళు, లాగి పాకాన్ని పెడతారు రోడ్ల మీదకి. ఈ గ్రూపులో ఉన్నవాళ్ళు అనుభవాలు అయినా సరే లెక్క చేయం. దేవుడే చెప్పాడు అది, శ్రమలు ఎదురవుతాయి. దేవుని కొరకు నిలబడి అందరిలా కాయ కష్టం చేసుకుని శ్రమలు ఎదుర్కొంటే గౌరవ ప్రాంతం బ్రతకారు అందరూ. అమ్మా గౌరవం బ్రతకాలని ప్రతి ఒక్కళ్ళు దేవుడు అనే మాట లెక్క చేయకుండా, వాక్యం మాట లెక్క చేయకుండా వెళ్ళి రాత్రి పగల కష్టార్జితం సంపాదించి ఒకరికంటే మనం హెచ్చుగా ఉన్నామా, ఒకరికంటే హీనంగా లేకుండా బాగున్నామా, వాళ్ళ చేత మాట అనిపించుకునేది, వీళ్ళ చేత పరువు అనేది ఎంటర్ అయితే దేవుడు అనేవాడు పక్కకు పోతాడు. అదేంటంటే పరువుగా బతకొద్దా? పరువు కూడా పరి పరిస్థితులు ఉంటాయి దేవునిలో ఉన్నప్పుడు. నువ్వు చక్కగా ప్రార్థన చేయ ఒక నెల లేదా ఒక వారం చేయి ప్రార్థన, తర్వాత నీ పరువు పోయే పనులే వస్తాయి నీకు. నేను పక్కాగా చెప్తున్నా, నువ్వు నిజంగా విశ్వాసివి అయితే గట్టిగా వారం క్రమంగా ప్రార్థన చేసి చూద్దాం. ఆ తర్వాత నాతో చెప్పు, నీకు వచ్చే శ్రమలు భయంకరంగా వస్తాయి. నిజమైన భక్తి అలా ఉంటాయి. నిజంగా ప్రార్థన చేసి నిజంగా క్రమంగా ప్రార్థన చేయండి. శ్రమలేని ఏంటియో మీరే నాకు చెప్తారు. అప్పుడు ఆ శ్రమలు వచ్చినప్పుడు ఎందుకు వస్తారా బాబు అంటే నీ ప్రార్థన వెళ్ళి దేవుని పాదాలను తాకింది. దేవుని పాదాలను తాకితే ఆశీర్వాదం రావాలి. శ్రమలు ఏంటంటే శ్రమలే వస్తాయి, శ్రమలే వస్తాయి. ఆ తర్వాత నువ్వు ప్రార్థన చేస్తే ఒట్టు, మందిరం అంటే నీకు అసహ్యం వేసింది. ఇలాంటి గుంపు ఎంతోమంది ఈ రోజుల్లో సరైన ప్రార్థన లేనివాళ్ళు, డబ్బు అంటే ఎగబడిపోయేవాళ్ళు, ఆదివారం మందిరాలు లేదు, దేవుని పని లేదు, ఏమి లేదు, వాళ్ళ ఇష్టం తకిడో బికిడో తకిడో బికిడో తకిడో బికిడో. ఎందుకంటే దేవుని తైలము మన హృదయంలో ఉంటే దేవుని ఆత్మచేత మండించబడతాం.
కానీ ఈ రోజుల్లో మండలేకపోతున్నారంటే, ఈ రోజుల్లో ప్రార్థన చేయలేకపోతున్నారంటే, ఈ రోజుల్లో ప్రేమ లేకుండా ఉంటున్నారంటే, ఈ రోజుల్లో దేవుని పని అంటే నీరసం వస్తుంది అంటే ఈ దీపాలు డబ్బుతో వెలుగుతున్నాయి, ఈ దీపాలు బంగారంతో వెలుగుతున్నాయి, ఈ లోక సంబంధమైన వ్యసనాలతో, ఈ లోక సంబంధమైన జాగ్రత్త. నువ్వు దేని చేత వెలిగించబడుతున్నావు, దేని చేత ఇది వెలిగించబడతావో అలాగే ప్రకాశిస్తావు. ఎస్, అలాగే ప్రకాశిస్తావు. సపోజ్ ఫర్ సపోజ్ ఒక విషయం నేను చెప్తున్నా. ఒక దీపం, ఒక ఆయిల్ అమ్మే యజమాని, ఇదిగో ఈ దీపంలో ఇదే ఆయిల్ పోయాలయ్యా, ఈ ఆయిల్ పోస్తే ఈ దీపం బాగా వెలిగిద్ది, ఈ ఆయిల్ కాకుండా వేరొక ఆయిల్ చుక్క కలిసినా సరే ఇందులో ఈ దీపం వెలగదో, ఆరిపోద్ది అని చెప్పాడండి. సరేలే అని నువ్వు ఆ దీపం ఆయిల్ తీసుకుని వచ్చావు, ముట్టించు, బాగానే వెలుగుతుంది. అదేంది ఈ దీపంలో కొంచెం ఆయిల్ పోయినా అది ఆరిపోద్దా చూద్దాం అని ఇంట్లో కొబ్బరి డబ్బా ఉంటే ఆమె ఏం చేసిందంటే ఓవరికి ఒక చొక్క ఆ వెలిగే దీపంలో అట పోసింది, ఒక చొక్క తప్పున ఆరిపోయింది దీపం. అమ్మో ఏంది తేడా? అవును, ఈ ఆయిల్కి ఆయిల్కి పడదు అసలు. ఏ ఆయిల్కి ఆయిల్కి? డబ్బు బంగారం యెహోవాలో సంబంధమైన ఆయిల్ కాను వాక్యము దేవుని సహవాసం అనే ఆయిల్కి పడిద్దంటారా? అస్సలు పడదు. ఇది వచ్చి అందులో పడ్డా సాగదు, అదొచ్చి ఇందులో పడ్డా సాగదు, సాగదు. పరిశుద్ధ తైలము దేవుని యొక్క వాక్యము. ఏంటది? దేవుని యొక్క వాక్యం పరిశుద్ధ తైలం. ఈ తైలంతో వేరొక తైలాన్ని ఏది కలపాలని చూడమాకు, అది తైలం కూడా కాదు, మురికి నీరు లోకంలో. ఈ పరిశుద్ధమైన దేవుని యొక్క వాక్యం నువ్వు విన్నావా, నీ దీప నీ దీపం అలా వెలిగించబడింది. అటు నుంచి గాలి రాని, ఇటు నుంచి గాలి రాని, ఇటు నుంచి గాలి రాని, ఇటు నుంచి అయినా గాలి రాని ఆ దీపం వెలగదు. ఎందుకంటే ఎందుకో తెలుసా? ఎందుకు చెప్పండి? ఆ వాక్యం చేత మండుతున్న దీపాలకు రక్షణ దేవుని హస్తాలే, దేవుని కాపుదలే. కోటి రూపాయలు ఇచ్చినా ఆ పోయే ప్రాణాన్ని ఏది ఆపలేదు. కానీ నువ్వు వాక్యం వింటే నీ ప్రాణం తీయాలనుకున్న ప్రతి తెగుల్ని నీ దరిదాపులు రాకుండా దేవుని హస్తాలు అలా కాపాడతాయి అన్నమాట. ఇది వాక్యానికి ఉన్నంత వస్తుంది. నీ దీపం వెలగాలి అంటే దేవుని వాక్యము చేత నువ్వు వెలిగించబడాలి. దేవుని వాక్యం కొరకు నువ్వు ఆశ పెట్టుకొని ఉండాలి. చదువు వస్తే దేవుని వాక్యం శ్రద్ధగా రాసుకోవాలి. దేనికి ఈ వాక్యం అంటే నా దీపం వెలగటానికి. నేను బలహీనుడు, నేను బలహీనురాలు, నా దగ్గర నాకు కోట్ల ఆస్తి ఉండవచ్చు, లక్షల ఆస్తి ఉండవచ్చు, లేదా ఏమీ లేకపోవచ్చు, కానీ నేను బ్రతుకుతున్నాను అంటే, నేను ముందుకు నడుస్తున్నాను అంటే దానికి గల కారణం ఒకటే. ఏంటయ్యా అంటే నా దేవుని వాక్యం. ప్రభువారు అంటాడు, మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు మాట వలన బ్రతుకును.
బ్రతికిస్తాడు ఆయన, మాట ఇచ్చాడు అంతే. నువ్వు వేసే బిళ్ళలు నిన్ను బ్రతికిస్తాయి అనుకుంటున్నావేమో, నువ్వు తినే తిండి నిన్ను బ్రతికిస్తాయేమో, లేదా నీ జాగ్రత్తలు నిన్ను బ్రతికిస్తాయేమో అనుకుంటున్నావేమో. అనేకులు అట్నే ఇదయ్యారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, జాగ్రత్త, జాగ్రత్త. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఇక్కడ ఎలాగైనా బతకవచ్చు, కానీ అక్కడ మాత్రం యుగ యుగాల అగ్ని దహిస్తూ ఉంటుంది, దహిస్తూ ఉంటుంది. అన్యులాగా లేదా ఎవరో ఎవరో వాళ్ళలాగా తెలియని వాళ్ళలాగా తక్కిడో బిక్కుడని మాకన్నా మనకంటూ ఒక నిరీక్షణ, మనకంటూ ఒక రాజ్యం దేవుడు సిద్ధ సిద్ధం చేసి ఉంచాడు. మనకంటూ ఒక పరలోక రాజ్యం ఉంది. మనకంటూ ఒక మంచి జీవితం ప్రభువారు తన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని ధారపోసి సిద్ధం చేశాడు ఆయన. తెలుసుకున్న మనము జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యం వినే విషయంలో, ఆ ప్రకారంగా బ్రతికే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో మన దీపాలు ఎలా ఉండాలి? వెలిగించబడుతూ ఆ దేవుని వాక్యం చేత వెలిగించబడుతూ ఉండాలి. దేవుని వాక్యానికి మించి నీ మాట ఉండకూడదు. దేవుని వాక్యానికి మించి నీ ఆలోచన ఉండకూడదు. దేవుని వాక్యానికి మించి నీ ప్రవర్తన ఉండకూడదు. తాగుతున్నవాడు వచ్చాడు, రారా, ఏం తాగు తాగడం అయింది, తాగుడు ఎందుకు మానేశారా, తాగుదారా ఇల్లు అని అంటాడు. ఒరే బాబా నాయన, నేను బాప్తిసం తీసుకున్నానయ్యా, నేను రానురా, నీ దండం పెడతా, పో. వెలిగించబడింది నీ దీపం. పనికిరాని తైలాలతో నీకు దేనికి? అవి బ్రాందీతో వెలుగుతున్న తైలాలు. ఇదేంతో బ్రాందీ, మందుతో వెలుగుతున్న తైలాలు. అవి దొంగతనాలతో వెలుగుతున్నాయి. అది చెడ్డ మాటలు లేదా లోక సంబంధ వ్యసనాలు అవి. ఆ దీపాలతో నీకెందుకు రా బాబు నాయన? దేవుని వాక్యం, వాక్యం విను, వాక్య ప్రకారం నువ్వు మండుతున్నావు, ప్రకాశించు, మంచిదే. ఎక్కడ బాగుంటావు అక్కడ బాగుంటావు. అనవసరమైన ఇప్పుడు అరిపోతే తెలియదు, రక్షణ లేని వాటికి నువ్వు సహవాసం చేసి వాటి వల్ల నువ్వు మారమాక. కాబట్టి నీకంటూ దేవుని కాపుదల ఉంది నీ దీపానికి. ఏముందమ్మా మన దీపానికి? ఆయన హస్తపు కాపుదల ఉంది, అది అందరికి లేదు. కాబట్టి దేవుని వాక్యం మనం జాగ్రత్తగా వినాలి. విన్న వాక్య ప్రకారం మనం దేవుని బిడలంగా మంచి సాక్ష్యం కలిగి జీవించాలి. మంచి.